పుణ్యక్షేత్రం మేడారం సమ్మక్క సారలమ్మను మంత్రులు సీతక్క, కొండా సురేఖ దర్శించుకున్నారు. అనంతరం ఫిబ్రవరిలో జరిగే మినీ మేడారం జాతరపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. జాతర అభివృద్ధి పనులపై పురోగతిని అధికారులు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ భక్తుల సౌకర్యార్థం ఐటీడీఏ నుంచి 5 కోట్ల నిధులు కేటాయించినట్టు చెప్పారు. మినీ జాతరకు కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారని, అమ్మవార్ల దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అభివృద్ధి పనులు చేస్తున్నామని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. మంత్రి సీతక్క మాట్లాడుతూ సమ్మక్క సారలమ్మ అమ్మవార్ల మినీ జాతర మేడారంలోనే కాకుండా ఐలాపురం, కొండాయిలో కూడా జరుగుతుందన్నారు. అక్కడ భక్తులకు కనీస సౌకర్యాలు కల్పించనున్నట్టు చెప్పారు. మేడారంలో శాశ్వత అభివృద్ధి పనులకు మాస్టర్ ప్లాన్ తయారు చేయనున్నట్టు చెప్పారు.
మినీ జాతర కూడా ఏం తక్కువగా పెద్ద జాతర లాగానే జనం ఈరోజు రావడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ జాతర ఇలాగే కొనసాగుతుంది. మీ పెద్ద జాతరతో పాటుగా మినీ జాతర కూడా అంతే స్థాయిలో జరుగుతున్న విషయం ఈరోజు గమనించాను. మరి గతంలో 15 లక్షల మంది వచ్చారు మినీ జాతరకు, ఈసారి ఇంకా ఎక్కువ సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది అని మరి ఐటీడీఏ ద్వారా సీతక్క గారు ఇక్కడికి 5 కోట్ల రూపాయలు కూడా నిధులు విడుదల చేసి ఇప్పుడు వచ్చే భక్తులకు కూడా అన్ని సౌకర్యాలు ఉండాలి. ఎప్పుడు జాతరకు వచ్చినప్పుడు ఎట్లాగ ఉంటాయో వాళ్ళకు వచ్చినప్పుడు కనీస అవసరాలు ఉండాల్సిన అవసరం ఉంది. ఆ సౌకర్యాలన్నీ కూడా పూజారులు మరియు డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా కలిసి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ప్రశాంతంగా వచ్చి దర్శనం చేసుకొని చాలా క్షేమంగా వచ్చి లాభంగా వెళ్తున్నారని తెలియజేస్తారు.
ప్రతి ఇంటి ఇలవేల్పులుగా ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ సన్నిధిలోకి నేను, మా సోదరి మణి కొండ సురేఖ గారు, ఎండోమెంట్ అండ్ ఫారెస్ట్ మినిస్టర్ గారు ఇద్దరం కలిసి, మా ఎంపీ గారు, మరి మేమందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. వాస్తవానికి మరి ఇంకొక 10-15 రోజులలో జాతర మినీ జాతర మొదలవుతున్న సందర్భంగా అధికారుల పనితీరును రివ్యూ చేయడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. మేము ఇప్పుడు ఐటీడీఏ ద్వారా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి మినీ జాతరలకు 5 కోట్ల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ పనులన్నీ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు చేపట్టే ఏ పనున్నా కూడా దీర్ఘకాలికంగా భవిష్యత్ జాతరకు కూడా దృష్టిలో పెట్టుకొని చేయాలని అధికారులను కూడా ఆదేశిస్తున్నాం.
ఇప్పుడు ప్రకటనలు.